యెహోవా, నా కొరకు పంచియున్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము.
విన్నారు కదా? ఇక్కడ చూడండి, ఒక చిన్న అండర్లైన్ చేసుకోవాలి. ఇక్కడ మీరు అండర్లైన్ చేసుకోవాల్సింది, నన్ను నడిపింపుము, నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచుము. నన్ను నడిపించుము, నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచుము. Lead me, not only hear me, lead me అనగా నన్ను నడిపించు ప్రభువా. ఆయన నడిపించే దేవుడు, నీ మార్గములను సరళము చేసే దేవుడు. నీ త్రోవకు, అందుకనే దేవుని వాక్యం ఉంది, నీ త్రోవకు దీపముగా ఆయన వెలిగించే దేవుడు. నీ మార్గము ఎటువంటి మార్గం ఉందో ఒకసారి నీ జీవితాన్ని నువ్వు పరీక్షించుకోవాలి. నువ్వు నడుస్తున్న మార్గము వివాహ మార్గము కావచ్చు, ఉద్యోగ మార్గము కావచ్చు, విశ్వాస మార్గము కావచ్చు. నువ్వు నడిచే మార్గంలో నువ్వు అడగాలి, ప్రభువా నన్ను నడిపించు ప్రభువా. అందుకని యెషయా గ్రంథము 41:10లో ఒక మంచి మాట ఉంది, మనము జారిపోకుండా పడిపోకుండా ఆయన కుడి హస్తము చేత మనల్ని పట్టుకునే దేవుడు. ఆయన కుడి హస్తం చేత పట్టుకునే దేవుడు. చూడండి, ఈ చిత్రంలో చూడండి, బాబు జోసెఫ్ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే నేను చేయి పట్టుకున్నాను. ఎందుకు? ఒక తండ్రిగా బాధ్యత, ఒక తండ్రిగా భద్రత, ఒక తండ్రిగా పడిపోకూడదని. మనం ఒక భూలోక సంబంధమైన తండ్రిగా కుమారుడు పడిపోకూడదు, గాయపడకూడదు, వాడికి హాని కలగకూడదనే మనం అంత శ్రద్ధ ప్రేమ కలిగి ఉంటే, మనం పరమ తండ్రి మనల్ని సృజించిన దేవుడు ఇంకెలాగ మనల్ని ప్రేమిస్తాడు. అనేక సార్లు నువ్వు నడుస్తున్న మార్గములో అనేక కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే నీ చేయ దేవుని చేతిలో ఉందో, ఎప్పుడైతే నా ప్రార్థన ఆలకిస్తాడు అనే నమ్మకం ఉందో, నువ్వు ఎటువంటి శ్రమ గుండా వెళ్ళినా సరే ఆ శ్రమలలో నిన్ను నడిపిస్తూ, ఆ శ్రమలలో నీ చేయి పట్టుకుని నడిపించే దేవుడు. అనేక సార్లు కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రభు నా చేయి విడిచేశాడు, ప్రభు నా ప్రార్థన ఆలకించడం లే, నా బాధ అర్థం చేసుకుంటూ లే, నా చేయి విడిచివేశాడు అని అనేక సార్లు మనం అనుకున్న సందర్భాలు ఉన్నాయి. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన చెప్పిన మాట, నేను నిన్ను ఎన్నడూ విడవను, ఎడబాయను, నీ ప్రార్థన ఆలకించేది, ఆపత్కాలమున నువ్వు నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. అనగా ఆపత్కాలంలో నువ్వు మొరపెట్టగా ఆయన నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు. జారిపోతున్న పడిపోతున్న సమయంలో దక్షిణ హస్తం చేత నీ చేపట్టుకొని నడిపించే దేవుడు. అనేకసార్లు మనమే దేవుని చేతిలో నుంచి చెయ్యి వదిలేసి మనం ఏదో ఎక్స్పెరిమెంట్ చేయ, ఏదో తపన, ఏదో చెయ్యాలి, ఏదో సంపాదించాలి, ఏదో చెయ్యాలి, పరుగులు పరుగులు, దేని గురించి పరిగెడుతున్నామో మనకు అర్థం కావటం లేదు. ఇంతలో ఉండి అంతలో ఆవిరివైపోయే జీవితాలు మనవి. న్యూస్ పేపర్లో చదువుతున్నా నేను, 23 సంవత్సరాలు పూణేలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ 8వ అంతస్తు నుంచి దూకి పడిపోయాడంట. దంపతులు భార్యాభర్తలు వెళ్తున్నారంట, ఇంటికి వెళ్తున్నారంట, ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్నారంట. ఓవర్ వర్షంలో, హైదరాబాద్లో జరిగిన సంఘటన, ఓవర్ వర్షంలో వెళ్తున్నారంట. వెనకాల నుంచి వచ్చి ఒక చిన్న ట్రక్ తగిలిందంట, అంతే. వెళ్ళి ముందు ఒక పెద్ద గొంతుందంట, గొంతులో పడిపోయారంట. ఇమ్మీడియట్గా భార్య చనిపోయింది కదా. అనేక సార్లు మరి మీకు అటువంటి ఎక్స్పీరియన్స్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ నా సేవా జీవితంలో అనేక సార్లు ఇటువంటి సంఘటనలు జరిగాయి. అరే మొన్నే మాట్లాడాం, నిన్నే మాట్లాడాం, లాస్ట్ వీకే మాట్లాడాను, ఆ రీతిగా ఎలా జరిగింది అని అనేక సార్లు మనం అనుకున్నాం. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇంతలో ఉండి అంతలో ఆవిరిమైపోయే జీవితాలు. దేనికి ఈ పరుగులాట, దేనికి ఉబలా, దేనికి ఈ వైరము, ఈ కోపము, ఈ తాపము, ఈ జలసి, ఈ ఈర్ష్య ఎందుకు, దేనికి? నువ్వు నడుస్తున్న మార్గంలో నీకు విజయం కావాలా? నీ విశ్వాసంలో విజయం కావాలా? వివాహ జీవితంలో విజయం కావాలా? నిజ జీవితంలో విజయం కావాలా? చదువుతున్న విద్యలో నీకు విజయం కావాలి అనగా నువ్వు అడగవలసింది, ప్రభువా నా ప్రార్థన ఆలకించు, ప్రభువా నన్ను నడిపించిన ఆయన.